Hello, good evening, welcome back. అయినా బ్యాక్ ఏంటి బ్యాక్, నేను ఎక్కడికి వెళ్ళాలని ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు కదా మీరు. నేను వెళ్దామన్నా మీరైతే వెళ్ళనీరు. ఎక్కడి నుంచో వచ్చాను, మీ దగ్గర సురక్షితంగా ఉన్నాను. ఎందుకంటే మీరు తరిమికొట్టరు కదా, మాస్కులు వేసుకోరు, శానిటైజర్లు కొట్టుకోరు, జాలీగా గుంపులు గుంపులుగా వీధుల్లో తిరుగుతారు, టీ షాపుల్లో టీ తాగుతారు, కిరాణా కొట్లకి వెళ్తారు, సామాన్లు అలాగే తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారు. ఇంకా కరోనాకు లోటే ఉంది చెప్పండి. అందుకనే ఇక్కడి నుంచి వెళ్ళటానికి అస్సలు మనసు రావట్లేదు. అక్కడక్కడ కొన్ని దేశాల నుంచి తరిమి కొట్టారు కానీ మీరైతే అస్సలు తరిమి కొట్టేలా లేరు. మీ అభిమానానికి నా ధన్యవాదాలు. ఒక పక్క మీ ప్రభుత్వం వాళ్ళు నన్ను తరిమి కొట్టాలని చెప్పి ఎన్నో చర్యలు తీసుకుంటున్నా, మీ వంతు సహాయంగా నన్ను బాగా పెంచి పోషిస్తున్నారు. మీ అభిమానానికి నిజంగా నేను దాసోహం అనే చెప్పాలి. ఏంటి నేనేదో ఊరికే మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ప్రూఫ్ లేకుండా నేనేది మాట్లాడనుండో, మొత్తం ఆధారాలతోనే మీ ముందుకు వచ్చాను. ఒకసారి చెవులు దగ్గర పెట్టుకుని వినండి. నేను మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయో, నా బారిన ఎంతమంది పడ్డారో, ఎంతమంది నా పాలిన బలయ్యారో చెప్తాను వినండి. ఈ ఈస్ట్ గోదావరి వాళ్ళకి మరీ అభిమానం ఎక్కువలా ఉంది. చూస్తుంటే నన్ను బాగా పెట్టి పోషిస్తున్నారు. మరి 2 ఆగస్ట్ ఈస్ట్ గోదావరి మొత్తం కేసులు ఎన్ని అనుకుంటున్నారు? 1, 2, 150 కాదండోయ్, 930, అంటే 1000కి దగ్గరే. అంటే మనం మాట్లాడుకునే ఈ గ్యాప్లు 1000 దాటిపోయి చాలా అయి ఉంటుంది. రేపటికి చూస్తే తెలుస్తుంది ఎన్ని కేసులు అనేది. 1000 దాటిపోయి 2000 అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అంత అభిమానం మన ఈస్ట్ గోదావరి జనాలకి. ఇంకా కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే 15 ఉన్నాయి. హోమ్ ఐసోలేషన్ వార్డులు 208. కానీ టోటల్ డిశ్చార్జ్ అంటే నా బారి నుంచి బయటపడిన వాళ్ళు 205 మంది ఉన్నారండోయ్. అదృష్టవంతులు. మరి మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే 930, అంటే ఇప్పటికి 930. ఇంకా రిపోర్ట్ వస్తే కదా తెలుస్తుంది నా బారిన ఎంతమంది పడ్డారో, ఎంతమంది బలైపోయారో అని. ఏంటి ఇవన్నీ ఎక్కడో టౌన్లో సిటీలో ఉన్నాయి, మనకేముందిలే జాలీగా పల్లెటూరులో కూర్చొని గుంపులు గుంపులుగా మాట్లాడేసుకుందాం అనుకుంటున్నారా? అయ్యో, మా కరోనా వేవ్స్ పల్లెటూర్లు మండలాలు కూడా దాటేశాయి. ఏంటి నమ్మట్లేదా? ఒక్కసారి ఉండండి, ఏ ఏ మండలాల్లో ఎన్నెన్ని వచ్చాయో ఇప్పుడే చెప్తాను. ఆలమూరు 5, అమలాపురం 14, అనపర్తి 1, ఆత్రేయపురం 1, బిచ్చవోలు 1, అనపర్తి 1, ఆత్రేయపురం 1, బిచ్చవోలు 1, దేవీపట్నం 1, ద్వారపూడి 13, గండెపల్లె 1, గోకవరం 1, గొల్లప్రోలు 1, జగ్గమ్మపేట 10, కే గంగవరం 10, కడియం 6, కజులూరు 9, కాకినాడ 190. వీళ్ళైతే డబల్ సెంచరీకి చాలా దగ్గరలో ఉన్నారండోయ్. కాకినాడ రూరల్ 79, కరప 8, కోరుకొండ 26, కొత్తపల్లె 1, మండపేట 48, హాఫ్ సెంచరీకి బాగా దగ్గరలో ఉన్నారు పిల్లలు. మారేడుమిల్లు 4, ముమ్మిడివరం 13, పమ్మూరు 3, పెదాపురం 11, పిఠాపురం 18, ప్రత్తిపాడు 7, రాజమండ్రి 210. వీళ్ళు డబుల్ సెంచరీ దాటేశారండోయ్. రాజమండ్రి రూరల్ 84, రాజనగరం 27, రాజవొమ్మంగి 2, రామచంద్రాపురం 15, రంపచోడవరం 7, రావులపాలెం 13, రాయవరం 17, రాజోలు 1, రౌతులపూడి 2, సామర్లకోట 12, శంఖవరం 12, సీతానగరం 10, తెల్లరేవు 1, తొండంగి 15, తుని 9, వెస్ట్ గోదావరి 2, ఏలేశ్వరం 1. మొత్తం చూసుకుంటే 930 మంది. ఏంటి చూసారా మీరు ఎంత బాగా నన్ను పెట్టి పోషిస్తున్నారో. అయినా గవర్నమెంట్ ఎన్నో చెప్తుంటుందండి, మీరు మాత్రం దయచేసి వినకండో. ఎందుకంటే మీరు కూడా నన్ను అవాయిడ్ చేసేసారంటే నేను ఇంకెక్కడికి వెళ్ళాలి చెప్పండి. కాబట్టి మీరు దయచేసి మాస్కులు వేసుకోకండి, సోషల్ డిస్టెన్స్ పాటించకండి, అలాగే శానిటైజర్లు వాడకండి. అప్పుడే మనందరం కలిసికట్టుగా ఒకే ఫ్యామిలీలా ఉందాం. మీ ఫ్యామిలీతో ఉంటే మజా ఏముంటుంది చెప్పండి. మీరు ఈ శానిటైజర్లు, మాస్కులు, సోషల్ డిస్టెన్స్లు వాడారనుకోండి మీ ఫ్యామిలీతో ఉంటారు. ఇవేం వాడలేదనుకోండి కరోనా ఫ్యామిలీతో ఉంటారు. ఏది కావాలో మీరే చూస్ చేసుకోండి. కరోనా ఫ్యామిలీతో కంఫర్ట్గా ఉంటారా లేదా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారా? ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం మేమేదో జనాల్లో కొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి కొంచెం వినోదపరంగా వాడామే తప్ప గవర్నమెంట్ని కించపరచడమో లేదంటే ఎవరినైనా కించపరచడమో చేయటం లేదు.